Hello, this is Meenakshi from Mangalagiri Kanakadurga handlooms అండి. రోజు మనం ఎప్పుడు రీల్స్ కొంచెం లో కాస్ట్లో 1000, 2000, 3000 వరకు చూపిస్తున్నాం కదా. సో కొంచెం కాస్ట్లీలో ఏమన్నా కావాలి అనుకునే వాళ్ళకి ఈరోజు రీల్ మీకోసమే అండి. 4400 ప్రైస్ రేంజ్లో Mangalagiri పట్టులో కొంచెం బుటీ స్టైల్ అండ్ రిచ్ పళ్ళు వచ్చేలాగా ఒక శారీ చూద్దాము. ఆ మోడల్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఇవాళ చూపిస్తాం. సో ఇదండి మనం అనుకున్న శారీ. శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. అండ్ బార్డర్ ఒకసారి చూడండి. బార్డర్ కూడా Kanchi border with gap border వస్తుంది. అండ్ స్టాండర్డ్ Mangalagiri బార్డర్ తెలిసిందే కదా, temple border is common for Mangalagiri sarees. And pallu అయితే ఇలాగ రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్, ఇలా కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. So price of the saree అండి 4400 ఫ్రీ షిప్పింగ్. ఒకసారి కలర్స్ చూడండి. ఇవన్నీ ఇప్పుడు మనం అనుకున్న ప్యాటర్న్లో కలర్స్ అండి. ఒకసారి అయితే కలర్స్ చూడండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కవర్ అవుతాయి వీటిల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అయిన నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటన్నిటికీ కూడా రిచ్ పల్లూస్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా అలానే కాంట్రాస్ట్ వస్తుంది. Pallu and blouse both are contrast అండి. సో ఇదే కాస్ట్లో అండి బార్డర్ కొంచెం చేంజ్ వచ్చిన శారీస్ కూడా ఉంటాయి. ఇవి ఒకసారి చూడండి. సో ఇది కంచి బోర్డర్ అండి. Kanchi border with gap border. ఇందాక దానికి టెంపుల్ బోర్డర్ వచ్చింది కదా పైన. సో ఆ టెంపుల్ బోర్డర్ కాకుండా ఇలాగా సేమ్ ఇందాక చెప్పుకున్నట్టే పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కాంట్రాస్ట్ వస్తాయండి. రిప్లైస్ కొంచెం లేట్ అవుతున్నాయని మా వాళ్ళ మీద మరీ హార్ష్గా బిహేవ్ చేస్తున్నారంటండి. కొంచెం రిప్లైస్ ఇస్తున్నారు మీకు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. Please try to understand. మనకి Mangalagiri లో 2 స్టోర్స్ ఉన్నాయండి. ఒకటి తెనాలి రోడ్లో అండ్ ఒకటి గోలివార్ స్ట్రీట్లో ఉంటుంది. మీరు విడిగా స్టోర్కి వచ్చినా కూడా ఈ కలెక్షన్స్ మొత్తం చూడొచ్చు. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది. కల్నాథ్ వచ్చింది, చాలా బాగుంది.